చూడు శారదా, నువ్వు చెప్పావని నేను భవనంలో ఒకసారి కాదు రెండుసార్లు వెతికాను, కానీ భాస్కర్ ఎక్కడా లేడు. నా భయం ఏమిటంటే మహారాజు గారు నన్ను హెచ్చరించారు, భాస్కర్కి ఏమైనా అయితే ఆయన ఊరుకోను అని చెప్పారు.
మన పుత్రుడు గురించి చింతే లేదు, మహారాజు గారి హెచ్చరిక గురించి మీ బాధంతా.
అలాంటిదేమీ లేదు, నేను భాస్కర్ గురించి ఆలోచిస్తున్నా.
మీకు అసలు చింతే లేదు, మీరు ఏమాత్రం కంగారు పట్టలేదు. నేను ఒకటే చెప్తున్నాను, నా పుత్రుడు మంచివాడు చెడ్డవాడు అయి ఉండొచ్చు, కానీ మీలా మాత్రం కానే కాదు.
నోర్మయ్. కొత్వాల్ గారు, పిల్లాన్ని చూసారా?
చూశాను.
చూసారా? ఎక్కడ చూశారు?
మా ఇంట్లో చూశాను.
మీరు తన ఇంటికి తీసుకెళ్లారా?
అరే, ఇంట్లోనే ఉన్నాడు, మళ్ళీ ఎలా తీసుకెళ్తాను?
కొత్వాల్ గారు, నా పుత్రుడు మీ ఇంట్లో ఎలా ఉంటాడు చెప్పండి?
ఖచ్చితంగా ఉండడు. పండిత రామకృష్ణుల వారు, మీ పుత్రుడు మా ఇంట్లో ఎలా ఉంటాడు? నా పుత్రులు మా ఇంట్లో ఉన్నారు. అది కూడా ఒకరు కాదు, 9 మంది. <laughs> అది కూడా పూర్తి సురక్షితంగా, వాళ్ళమ్మ సంరక్షణలో.
కోత్వాల్ గారు, మీరు మీ పిల్లలు ఎంతో అదృష్టవంతులు, అందుకే ఇంట్లో ఉన్నారు.
అరే, నేను మీకు చెప్తున్నాను శారద గారు, మీకు ఇంకా పుత్రులు కావాలంటే ఇద్దరు ముగ్గురు బాలకులను మా ఇంటి నుండి తీసుకెళ్ళండి.
వద్దు, అలా ఏం వద్దు, ఆ అవసరం ఏం లేదు కూడా. నేనేమడుగుతున్నానంటే, మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఓ చిన్న పిల్లాన్ని చూసారా? ఒక బుట్టలో చూసారంట.
చూశాను.
చూసారంట. ఎక్కడ చూశారు?
2-3 ఏళ్ల క్రితం చూశాను. అప్పుడు ఒక దాసి చిన్న పిల్లాడికి జన్మనిచ్చింది. ఆ పిల్లాడిని బుట్టలో పెట్టుకొని పనికి వస్తూ ఉండేది.
కొత్వాల్ గారు, అప్పుడు ఎప్పటి సంగతో ఇప్పుడు ఎందుకండి? 2-3 గంటల క్రితం గురించి అడుగుతున్నా నేను. ఓ చిన్న పిల్లాన్ని చూసారా?
చూడలేదు.
చూడండి, దాసి కూడా తన పుత్రుణ్ణి వదలలేదు, కానీ మీరున్నారు. మొదటి రోజే మీ పుత్రుణ్ణి ఎక్కడో వదిలేసి వచ్చారు.
రామకృష్ణ పండితుల వారు, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని నేను మర్చిపోయినా కూడా రాత్రికి చాలా ప్రశాంతంగా నిద్రపోగలను.
అయ్యో భగవంతుడా, మీకు మరీ అంత ఇష్టమైతే ఎన్ని కావాలో అన్ని పుచ్చకాయలు తినొచ్చు కదా, కానీ నా పుత్రుణ్ణి అక్కడ వదిలేసి రావాల్సిన అవసరం మీకేం వచ్చింది?
పుచ్చకాయ, పుచ్చకాయ అంటే పుచ్చకాయ దగ్గర.
అయ్యో భగవంతుడా, పుత్రుడు గురించి చింతే లేదు, పుచ్చకాయ గురించి ఆలోచిస్తున్నారు.
లేదు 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 శారదా, నేను బజార్లో పుచ్చకాయ కొనడానికి వెళ్ళినప్పుడు భాస్కర్ నా చేతుల్లోనే ఉన్నాడు. ఆ తర్వాత భాస్కర్ స్థానంలో పుచ్చకాయ వచ్చింది. అంటే దీన్ని బట్టి మన భాస్కర్ అక్కడే ఉండుంటాడు. పద, మనం ఆ పళ్ళవాడి దగ్గరికి వెళ్ళి పుచ్చకాయను వెనక్కి ఇచ్చి మన పుత్రుని వెనక్కి తెచ్చుకుందాం. పద పద పద.
తీసుకో, ఇవ్వు, తీసుకో, ఇవ్వు. అమ్మా దేవీమాత, నా ఈ తపస్సుకి బదులు నాకు ఎలాంటి సంతానాన్ని ప్రసాదిస్తావంటే తను నన్ను నా స్వామి సమక్షంలో నన్ను అమ్మ అని పిలవాలి. అలాగే నా స్వామికి తన లంగోట మార్చే అవకాశం కూడా ఇవ్వాలి.
ఓరి భగవంతుడా, ఈ వరుణమాల ఒక విచిత్రమైన మాల. చూడండి, పూజ చేస్తూ నిద్రపోయింది. ధరణిమణి, మీరు ఈ చిన్న రామాని చూసుకోండి, నేను వెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వస్తాను.
అరే గురువుగారు, మీరే అక్కడ పెట్టండి, ఆ తర్వాత వెళ్ళండి.
గురువుగారు, ఏం చేయాలన్నా కాస్త త్వరగా చేసేయండి. ఒకవేళ గురుమాత తపస్సుకి భంగం కలిగిందంటే ఆ తర్వాత కోరుకోకూడని కోరికను కోరుకుంటాను. జాగ్రత్త.
ఒకవేళ ఆవిడ తిరకాసుగా ఏమైనా మొక్కుకున్నారంటే గురువుగారు, మీకు కొత్త సమస్య వచ్చి పడుతుంది.
అమ్మ దేవిమాత, జగజ్జనని, నువ్వు నాకు సంతానాన్ని ప్రసాదించావా? ఇది నిజంగా చమత్కారమే. ధన్యురాల్ని మాత, ధన్యురాల్ని. నాకు గనక తెలిస్తే నువ్వు భక్తుల ప్రార్థన ఇంత త్వరగా వింటావని ఇంత చిన్న పూజను నేను ఎప్పుడూ చేసుండేదాన్ని. ఏం పర్వాలేదు, ఆలస్యంగా అయినా ఇచ్చావు కదా.
ఇదిగో గురుమాత, మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? మీరు నన్ను వదిలేయండి, వెళ్ళి చూడండి అసలు మీ స్వామి ఏ పన్నాగం పన్నడంలో నిమగ్నులై ఉన్నారు అని.
రండి రండి, తాజా తాజా తీయని పళ్ళు తీసుకోండి, రండి బాబు రండి, తాజా తాజా పళ్ళు తీసుకోండి, రండి రండి.
ఎత్తండి ఎత్తండి.
మీరు మీకు నచ్చిన పండు ఏ పండైనా తీసుకోండి, కాకపోతే పండు తీసుకుని దానికి తగిన మూల్యం చెల్లించండి చాలు.
అరే, మీరు మీ పుచ్చకాయ తీసుకుని పిల్లాన్ని చేయండి.
పుచ్చకాయ తీసుకుని పిల్లాన్ని ఇవ్వాలా? నేను పుచ్చకాయతో పాటు పిల్లల్ని అమ్మను. అరటి పళ్ళతో మీకు తొక్కలు ఉచితంగా ఇస్తాను, అది కావాలంటే తీసుకోండి.
ఇలా చూడండి, మాకు భాస్కర్ కావాలి.
అలాగా, మీకు తను తెలుసా? కానీ నాన్నగారు కాశీ వెళ్ళారు, ఆయన్ని కలవాలి అంటే మీరు కాశీకి వెళ్ళాలి.
అసలు మీ నాన్నగారు మధ్యలో ఎందుకు వచ్చారు?
ఆయన మధ్యలో రాలేదు, ఆయన ఇప్పుడు కూడా కాశీలోనే ఉన్నారు. ఇప్పుడే కదా మీరు ఆయన పేరు చెప్పారు. మా నాన్న పేరు భాస్కర్ రావు.
నేను నా పుత్రుడు భాస్కర్ గురించి అడుగుతున్నాను. చెప్పేది వినండి. నేను ఇక్కడ పళ్ళు కొనడానికి వచ్చానా? నా చేతుల్లో ఉన్న పిల్లవాడిని మీ మాటల్లో పడి ఇక్కడే ఎక్కడో వదిలేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు గుర్తొచ్చిందా?
ఒక పిల్లవాడు ఇక్కడే ఉండాలండి బుట్టలో. కానీ మీరు ఎక్కడ చెప్పారో అక్కడ కాదు, ఇక్కడ ఉన్నాడు.
అయ్యో, అక్కడో ఇక్కడో ఎక్కడో చోట ఇప్పుడు ఎక్కడున్నాడో చెప్పండి.
ఎక్కడ? చూడండి, నాకు తెలియదు, నేను తెలుసుకోవాలని కూడా అనుకోవడం లేదు. నేను పళ్ళని అమ్ముతాను, అంతేకాని పిల్లల్ని చూసుకునేవాడిని కాదు కదా. నేను నా దృష్టి మొత్తం నా దుకాణం మీదే ఉంచుతాను.
మీరు మీ దృష్టి మొత్తం దుకాణం మీద ఎందుకు ఉంచుతారు? అటు ఇటు కూడా చూడాలి కదా.
లేదు, మీరు మీ పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సింది. మీరెందుకు అటు ఇటు దృష్టిని మళ్ళిస్తున్నారు?
శారదా, ఇతనితో వాదించడం వల్ల మనకు ఒరిగేదంటూ ఏమీ లేదు. జరిగిపోయింది జరిగిపోయింది కాబట్టి దాన్ని మార్చలేము. మనం భాస్కర్ని వెతకాలి. నేను అసలు ఈ పుచ్చకాయ కొనకుండా ఉంటే బాగుండేది.
అసలు ఇవాళ నేను మీ వంతు తీసుకుని ఉండాల్సింది. అప్పుడు భాస్కర్ నా దగ్గరే ఉండేవాడు కదా.
అవును, నీకోటి తెలుసా శారదా, మనం ఎప్పుడూ జీవితంలో తప్పుల ద్వారానే పాఠాలు నేర్చుకుంటాం. వాటి ద్వారా మనం మారుతూ వస్తాం. కానీ కొన్ని తప్పులు పాఠం నేర్పించిన తర్వాత కూడా దిద్దుకోలేని తప్పులుగా మిగిలిపోతాయి. ఈ తప్పు ద్వారా నేనేం నేర్చుకున్నానంటే, మన బిడ్డ పట్ల మనం వంతులు వేసుకోకూడదు, బాధ్యతగా వ్యవహరించాలి.
హే జగన్మాత, నేను నిన్ను ఒక్కటే వేడుకుంటున్నాను. మా తప్పులకి శిక్ష మా పుత్రుడికి విధించొద్దు.
నా భాస్కర్ ఎప్పుడైతే నాకు దొరుకుతాడో అప్పుడు అన్నిటికంటే ముందు నేను యోజన పత్రాన్ని చించేస్తాను. దాని కారణంగానే మనం రోజు మీ వంతు నా వంతు అని వంతులు వేసుకుంటున్నాం.
ఈయన ద్వారా మనకి తెలిసింది ఏమిటంటే భాస్కర్ని ఇక్కడే వదిలేశాను అని. కానీ తనని ఇక్కడి నుంచి ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళుంటారు? తీసుకెళ్లిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు కూడా మనకి తెలియదు.
లేదు రామా, నాకు చాలా భయంగా ఉంది. నాకు త్వరగా భాస్కర్ ఎక్కడున్నా కావాలి.
అందుకోసం మనం భాస్కర్ని వెతకాలి. కానీ ఈసారి మనం ఇద్దరం ఒకే వైపు కాదు. నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. అప్పుడే మనం భాస్కర్ని త్వరగా వెతకగలుగుతాం. వెళ్ళు.
వరుణమాల, వరుణ,
స్వామి, స్వామి, అద్భుతం జరిగింది.
ఎక్కడ జరిగింది?
ఇక్కడే జరిగింది.
ఏం జరిగింది?
ఇదే జరిగింది. తల్లి దయ వల్ల నేను తల్లినయ్యాను. మీకు కూడా అవకాశం దొరికింది. స్వామి స్థానం నుండి తండ్రి స్థానంలో నిలబడే అవకాశం.
వరుణమాల,
ఇలా చూడండి, ఇదే నా తపస్సుకు ఫలితం. ఆ తల్లి ఆశీర్వాదం రూపంలో నాకు ఈ పుత్రుణ్ణిచ్చింది.
వరుణమాల, నేను చెప్పేది విను. అసలు నువ్వు చెప్పేదానిలో
అలా ఇంతవరకు జరగనే లేదు. కానీ ఇప్పుడు మాత్రం అమ్మ వరం ఇచ్చింది. నన్ను నేనే నమ్మలేకపోతున్నాను. కానీ మీరుంచాల్సిందే నమ్మకం అమ్మవారి కృప మీద.
ఏముంచాలి?
ఇవాళ నేను ఒక సంపూర్ణ నారినయ్యాను.
ఓరి భగవంతుడా!
మీరు మీ శక్తులతో అలౌకికమైన కార్యాలను ఎలాగైతే చేస్తారో అదే విధంగా నేను కూడా నా తపోశక్తితో పుత్రుణ్ణి సాధించాను స్వామి.
వరుణమాల, వరుణమాల, కానీ తను మన పుత్రుడు కాదు.
లేదు లేదు స్వామి, వీడు మన పుత్రుడే. అమ్మ స్వయంగా నా జోలులో వేసింది. చూడండి ధనిమణి,
చెప్పండి గురుమాత.
చెప్పండి గురుమాత.
వెళ్ళండి, మీ చిన్న తమ్ముడి కోసం పాలు తీసుకురండి. తనకు ఆకలిగా ఉండుంటుంది.
నాకివ్వు, నాకివ్వు, ఇలా ఇలా ఇవ్వమంటుంటే వరుణమాల, చూడు ఏం జరిగిందో.
లేదు స్వామి, లేదు లేదు, నేనివ్వను. లేదు స్వామి. ఎందుకు ఇలా చేశారు? దాన్ని అతికించండి.
భగవంతుడా! ధనిమణి, ఇదిగో ఈ పట్టి ఉంది కదా, దీన్ని తీసుకెళ్లి అతికించండి. వెళ్ళండి. ఆలోగా నేను ఇక్కడ ఈ దారి తప్పిన వరుణమాలను సరైన దారిలోకి తీసుకొస్తాను. వెళ్ళండి.
గురుగారు ఇస్తారా మరి?
ఇది చాలా, వెళ్ళండి.
పద పద.
ఈ గురుమాత నిజంగా అమాయకురాలు. ఈ ప్రపంచంలో అందరూ కొంచెమైనా తెలివిగా ఉండాలి, మరీ ఇంత అమాయకంగా అస్సలు ఉండకూడదు. ఇక మరొక వైపు ఈ ముసలివాడు ప్రపంచానికే సర్పంచ్.
భగవంతుడా, అసలు ఏం జరుగుతోంది స్వామి? మీరు వరుణమాలకి పుత్రుణ్ణి ప్రసాదించారు, చాలా మంచి పని చేశారు. కానీ చూడండి స్వామి, పుత్రుడు లభించిన తర్వాత తను భార్యగా తన ధర్మాన్ని మరిచిపోయింది ప్రభు, మరిచిపోయింది. తన భర్తనైనా నేను ఎప్పటి నుండో నీళ్ల కోసం తప్పిస్తున్నాను, తల్లడిల్లుతున్నాను. కానీ తను నాకు నీళ్లు ఇవ్వడం లేదు. చూడండి స్వామి, చూడండి స్వామి.
శివ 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 స్వామి, మీరు దేవుడితో కాదు నాతో మాట్లాడండి. పొరపాటు నా వల్ల జరిగింది, నన్ను క్షమించండి. నేను ఇప్పుడే మీకోసం మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు.
తీసుకోండి.
దీన్ని అతికించేద్దాం. ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు.
భుజాల మీద బరువు దిగిపోయిందంటే చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. బరువు ఎంత చిన్నదైనప్పటికీ ఒక్కోసారి దానిని మనం పొరపాటున వదిలేస్తూ ఉంటాము.
నిజానికి మీకు కూడా తెలుసు కదా రామకృష్ణ పండితుల వారు, మేము ఎప్పుడు కూడా మా ఉచ్చమైన జ్ఞానాన్ని కొంచెం కూడా మీ ముందు ప్రదర్శించలేదు. కానీ ఇవాళ మేము మాకున్న ఆ గొప్ప జ్ఞానంతో మీకు ఒకటైతే చెప్పగలం, విచారంతో కూడుకున్నటువంటి మీ కళ్ళు ఎవరి కోసం వెతుకుతున్నట్టున్నాయి? ఒకవేళ మీరు మీ పుత్రుణ్ణి వెతకడం లేదు కదా?
నేను భాస్కర్ కోసం వెతుకుతున్నానని వీళ్ళకెలా తెలిసింది? ఆహా, అది ఏం జరిగిందంటే భాస్కర్ ఎక్కడో తప్పిపోయాడు. మీరిద్దరూ గొప్ప జ్ఞానులు. మీ జ్ఞానంతో నా కళ్ళను చూసి మనసులో మాట చదివేశారు. నేనేమో వట్టి మొద్దుని. మీరిద్దరూ నా కళ్ళ ముందే ఉన్నారు, కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను మీరిద్దరూ వస్తున్నారా లేక వెళ్తున్నారా అని.
మేము పిల్లవాడికి పాలు తీసుకురావడానికి వెళ్తున్నాం.
అలాగా? ఏ బాబు కోసం?
మూర్ఖధని, మేము మా కోసం తెచ్చుకుంటున్నాం. మేము గురువు గారికి పిల్లలమే కదా. లావు బాబు, పొడవు బాబు. చిన్నరామ ఎక్కడున్నాడో అది మాకు తెలీదు, మీరే స్వయంగా వెతుక్కోండి.
కానీ నేను అసలు ఏమీ అడగనే లేదే.
అడిగిన తర్వాత అయినా చెప్పాల్సిందే కదా, అందుకని మీరు అడిగేలోపు మేము చెప్పేశాం.
భాస్కర్ కాళ్ల పట్టి మనీ దగ్గరుందేమిటి?
ఖచ్చితంగా భాస్కర్ వీళ్ల దగ్గర లేదా గురువర్యుల వద్ద ఉంటాడు.
అవునవును, దారి తప్పి దారి కోసం వెతుకుతున్న వాళ్ళకి దేవుడే మంచి దారి చూపిస్తాడంటారు. నేను భాస్కర్ కోసం ఊరంతా వెతుకుతున్నానా? వీళ్లే వచ్చి నాకు సరైన దారి చూపించారు. సరిగ్గా చెప్పారు. ఏమిటంటే రోజంతా భాస్కర్ని చూసుకొని ఇప్పుడు తన కోసం వెతికి వెతికి బాగా అలసిపోయాను.
ఇక మీరు వెతకాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మా గురువు గారు
చమత్కారి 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 మా గురువు గారు. ఆయన వద్ద ఏదీ దాచలేరు పండిత రామకృష్ణ గారు.
సరిగ్గా చెప్పారు, సరిగ్గా చెప్పారు.
కానీ ఆలోచించండి, ఒకవేళ భాస్కర్ గురుదేవులకే దొరికాడేమో.
అప్పటికి ఆలోచించేదేముంది, ఎందుకంటే మా గురువు గారు మీ పుత్రుణ్ణి రాజదర్బారులో అందరి ముందు మహారాజుల సమక్షంలో ఉంచుతారు కదా.
ఆ తర్వాత గురుగారు తన నీచమైన నోటితో దర్బారులో ఇలా నిరూపిస్తారు, మీరు ఒక బాధ్యత లేని తండ్రి అని. మీ తప్పులన్నింటినీ ఆయన ఒక పర్వతంలా చూపిస్తారు. దాని వెనక అసలు మీరు కనిపించరు, మీ గొంతు కూడా అసలు వినిపించదు.
రామా, అంటే గురువర్యులు నీకు విరుద్ధంగా ఈ పన్నాగం పన్నారన్నమాట. కానీ ఒకటి ప్రశాంతంగా ఉంది, భాస్కర్ సురక్షితంగా ఉన్నాడు కదా.
లేదు బంధు, ఎంతోసేపు కాదు, నేను గురుదేవుల్ని ఎలాగైనా ఆపాల్సి ఉంటుంది. కానీ ఎలాగా? ఒక మహాపురుషుడు చెప్పాడు, ఒకవేళ శత్రువుని సులభంగా ఓడించాలంటే అప్పుడు నీ శక్తిని కాదు, శత్రువు బలహీనతనే ఆయుధంగా మార్చుకోవాలి అని.
భాస్కర్ గురించి తెలిసిందా?
భాస్కర్ గురుదేవుల దగ్గర ఉన్నాడు.
కానీ ఇది మీకు అసలు ఎలా తెలిసింది? నా బిడ్డని తీసుకెళ్తారా? నా బిడ్డని! ఎంత ధైర్యం మీకు!
అయ్యో శారదా, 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 ఆగు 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 ఆగు.
అయ్యో ఏంటి ఆగు ఆగు? నువ్వు భాస్కర్ని ఎందుకు వదిలేశావు? నీకు తెలుసు కదా రాజగురువు గారు పన్నాగాల గురువని.
తెలుసు, ఆయన భాస్కర్ని దర్బారుకి తీసుకెళ్లి నేను ఒక బాధ్యత లేని తండ్రిని అని చూపించాలనుకుంటున్నారు. మహారాజు గారైతే ముందుగానే నన్ను హెచ్చరించారు కూడాను. గురువుగారు అక్కడికి వెళ్లకుండా ఎలా అయినా మనమే అడ్డుకోవాలి.
రామకృష్ణ పండితుల వారు, ఒకవేళ మీరు చెప్పేది నిజమే అయితే మరి నేనెందుకు నమ్మలేకపోతున్నాను?
సౌదామినీదేవి, మీరు ఎంతో తెలివైన వారు, మీకు తెలుసు కదా, నమ్మకం ఎప్పుడైనా అబద్ధం మీద వెంటనే కలుగుతుంది. కానీ నిజాన్ని నమ్మమంటే మాత్రం నెమ్మదిగా నెమ్మదిగా నమ్మడం మొదలు పెడుతూ ఉంటారు
మీరు చెప్పింది కూడా నిజమే
కదా. నాకు తెలిసినప్పుడు నేను కూడా ఇలాగే ఆశ్చర్యపోయాను, గురుదేవులు మరొకరి బిడ్డని ఎత్తుకుని ఎందుకు తిరుగుతున్నారా అని. పైగా ఆయన ఒక్కొక్కరికి ఒక్కో మాట చెప్తున్నారు, వీడు నా బిడ్డ కాదు మరొకరి బిడ్డ అని. ఎవరికి తెలుసు, మీరు ఆయన్ని అడిగితే మీకు కూడా అదే చెప్తారేమో, లేదు లేదు నా బిడ్డ కాదు వీడు రామకృష్ణ పండితుడి బిడ్డ అని. ఇదిగో మీరే చెప్పండి, ఒకవేళ తను వేరొకరి బిడ్డ అయితే ఈయన గుండెలకి హత్తుకొని ఎందుకు తిరుగుతున్నారు?
సరిగ్గా చెప్పారు.
పైగా ఇంతవరకు దాచిపెట్టుంచారు, ఇవాళ అందరి ముందు దర్బారుకు తీసుకెళ్తారట. కాసేపట్లో ఇటువైపు నుండే వెళ్తారు. అందుకని మీకు అన్ని విషయాలు చెప్పడం మంచిదనిపించింది.
అవును రామకృష్ణ పండితుల వారు, మీరు మంచి పని చేశారు. సమయం ఉండగానే నాకు మీరు మొత్తం నిజం చెప్పేశారు. ఇవాళ నేను తనని అడిగి తీరుతాను.
ఎవరిని?
గురువర్యుల్ని నేను అడిగి తీరుతాను.
అడగండి అడగండి, అదిగో వస్తున్నారు.
గురుగారు, గురుగారు, గురుగారు,
గురుగారు గురుగారు,
ఈ శనిగాళ్ళు దాపురించారు.
శారదాదేవి మమ్మల్ని బాగా కొట్టారు.
ఒళ్ళంతా దహూనం అయిపోయింది గురువుగారు.
పదండి. సౌదామిని
చాలా అందంగా కనిపిస్తున్నారు.
అందంగా కాదు, కంగారుగా కనిపిస్తోంది. ధనిమణి, మీరిద్దరూ దర్బారుకు వెళ్ళండి.
గురుగారు, మమ్మల్ని కూడా కలవనివ్వచ్చు కదా?
మూర్ఖులారా, వెళ్ళండి ఇక్కడి నుంచే. నా కోపం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. సౌదామిని, నువ్వు ఇక్కడ?
అవును, నేనే.
నువ్వే అని నాకు కూడా తెలుసు. ముందు నేను అడిగిన దానికి చెప్పు, నువ్వేంటిక్కడున్నావు?
ముందు మీరు నాకు ఇది చెప్పండి, మీ చేతుల్లో ఉంది కదా, ఏంటది?
అది కూడా తెలీదా? చిన్నారి చక్కటి బాలకుడు.
అయితే ఈవిడేనా రాజనర్తకి? ఈవిడ కథని నాన్న చెప్పారా? తను అప్సరసలా ఉంది. కానీ ఈవిడ ఈ ముసలాన్ని ఎందుకు ఇష్టపడుతుంది? భగవంతుడా, ఈ కోతి చేతికి కొబ్బరి చిప్పని ఎందుకు ఇచ్చావు నువ్వు?
ఎక్కడి నుండి తీసుకొచ్చారు? అసలు ఎలా వచ్చాడు? నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇప్పుడు మరొకరి ద్వారా ఈ బిడ్డను కంటారా?
లేదు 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 సౌదామిని, చూడు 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 చూడు, ఈ బిడ్డ నా చేతిలోనే ఉన్నాడు, కానీ నా బిడ్డ కాదు.
మీరేమనేవారు? ఎప్పుడైనా మంచి వ్యక్తి చేతుల్లో కేవలం ఒక్కటి మాత్రమే బాగుంటుందని, అది తన కర్మల యొక్క ఫలితమని.
ఇలా రా, ఇలా రా, ఇలా రా. మరొక వస్తువు కూడా ఉంది, అది అది చాలా బాగుంటుంది.
ఏంటది చెప్పండి?
అది అది భగవంతుడి ప్రసాదం. అది మన చేతికి దక్కుతుంది కదా. అదే విధంగా బజారులో ఈ బాలకుణ్ణి కూడా నాకెవరో అప్పగించారు సౌదామిని.
కానీ మీరు నాకు ముందే ఎందుకు వీడి గురించి ఏమీ చెప్పలేదు? మీరు నన్ను మోసం చేశారు, నాకు అబద్ధం చెప్పారు.
భలే నాన్న, మజా వచ్చింది. నిజం చెప్పనా, ఒక తండ్రి ఒడి కంటే చక్కటి స్థానం ఈ ప్రపంచంలో ఇంకేది ఉండదు.
ఇవాళ నాకు ఇది కూడా అర్థం కావడం లేదు, అసలు నాకు ఏం జరుగుతోందని. కానీ మిమ్మల్ని నేను బాగా అర్థం చేసుకున్నాను. అబద్ధాల కోరు, మోసగాడు. ఇప్పుడు ఇదేగా చెప్తారు తను రామకృష్ణ పండితుల కుమారుడని.
నీకెలా తెలుసు? ఈ బిడ్డ రామకృష్ణ పుత్రుడే, చిన్న రామా.
అలాగా? ఆయన సరిగ్గానే చెప్పారు. మీరు మోసగాడు, నన్ను మోసం చేశారు, అబద్ధాల కోరు. నాతో మాట్లాడకండి, ఇంకెప్పుడు నన్ను కలవడానికి కూడా రాకండి.
సౌదామిని, సౌదామిని వెళ్ళిపోయింది. తన సంగతి తర్వాత చూడొచ్చు. ముందు దర్బారుకు వెళ్తాను, లేదంటే మహారాజు వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ఒరేమణి, మన గురువు గారు ఈ బుట్టలో చిన్న రామకృష్ణ పండితుడికి బదులుగా ఇంత పెద్ద పుచ్చకాయని ఎందుకు తీసుకొస్తున్నారు?
గురువుగారు ఇవాళ రాజుదర్బార్కి పుచ్చకాయని ఎందుకు తీసుకొస్తున్నారు మంత్రిగారు?
నాకు కూడా తెలీదు మహారాజా. కానీ నాకు ఏమనిపిస్తోందంటే ఇవాళ గురువర్యుల జన్మదినమని. బహుశా అందరికీ పుచ్చకాయతో నోరు తీపి చేయాలనుకుంటున్నారేమో.
అయ్యుండొచ్చు.
ప్రణామాలు గురువర్య.
చాలు మహామంత్రి గారు, ఇవాళ నేను మాట్లాడతాను, ఇక మీరు వినాలి. మహారాజా, ఈరోజు నేను మాట్లాడే మాటలు అనూహ్యమైనవి, విచిత్రమైన విషయాల గురించి వివరిస్తాయి, అర్థమయ్యేలా అందరికీ చెప్తాయి. అటువంటి వ్యక్తిని మీరు ఎలా నమ్మగలరు చెప్పండి? అతను నిజానికి బాధ్యత లేని ఒక వ్యక్తి. అటువంటి వ్యక్తికి రాజ్య పదవి ఎలా ఇవ్వగలరు? ఆ వ్యక్తి తన బిడ్డని కూడా సరిగ్గా చూసుకోగలిగే యోగ్యత లేనివాడు. మహారాజా, ఇవాళ నేను అటువంటి వ్యక్తి గురించి నిజాన్ని, అతడు ఒక దొంగ అని, అతని బలహీనతల్ని, అతను బాధ్యత లేని వ్యక్తి అని అందరి ముందు నిజాల్ని బయట పెట్టబోతున్నాను.
శాంతించండి గురువర్య, శాంతించండి. మీరింత ఆవేశంగా ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
మహారాజా, వారి గురించే. వారిని మీరు ఎటువంటి స్థానంలో కూర్చోబెట్టారంటే అక్కడ కూర్చునే అర్హత వారికి లేదు. అలాగే వారి యోగ్యత యొక్క ప్రత్యక్ష సాక్షి. అవును మహారాజా, ప్రత్యక్షమైన సాక్ష్యం ఇప్పుడు నా చేతుల్లో ఉంది.
సాక్ష్యమా లేక పుచ్చకాయ?